Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సో నమస్కారం సార్.
నమస్తే.
సార్, tamil nadu cm stalin గారు కూడా అరెస్ట్ అవబోతున్నారంటూ వార్తలు వినిపిస్తున్నాయి సార్. అంటే తమిళనాడులో వెయ్యి కోట్ల మద్యం కుంభకోణం జరిగింది. సో ఇప్పుడు ఈడీ కూడా ఎంటర్ అయిపోయింది, దీంట్లో స్టాలిన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, అందుకని చెప్పేసి అరెస్ట్ చేయబోతున్నారంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే దీనిపైన మరో చర్చ కూడా జరుగుతుంది. ఈయన స్టాలిన్ అటు హిందీ అండ్ డీలిమిటేషన్ వీరెండింటినీ కూడా వ్యతిరేకిస్తున్నారు, బీజేపీకి అగెనిస్ట్గా ఫైట్ చేస్తున్నారు, అందుకే బీజేపీ స్టాలిన్ అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తుంది. లైక్ హేమంత్ సోరెన్ అరెస్ట్ చేయించినట్టు, కేజ్రీవాల్ అరెస్ట్ చేయించినట్టు వాళ్ళ మీద అవినీతి ముద్ర వేస్తారు. ఇప్పుడు ఈయన మీద కూడా అవినీతి ముద్ర వేసే ప్రయత్నం దిశగా వెళ్తుంది అన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఏం జరుగుతుంది మరి, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యా, ఎంకే స్టాలిన్ని అరెస్ట్ చేయబోతున్నారు సెంట్రల్ గవర్నమెంట్, ఈడీ అరెస్ట్ చేయబోతుంది, దాని తర్వాత సిడి సిబిఐ కూడా రంగంలోకి దిగబోతుంది అన్న వార్తలు వైరల్ అవుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే ఈడీ మొన్న దాడులు జరిపింది. మద్యం కుంభకోణం దాదాపు వెయ్యి కోట్లు మిస్యూజ్ జరిగినట్టుగా ఈడీ ఆరోపిస్తుంది. ఇది ప్రారంభం మాత్రమే, ఇంకా చాలా ఉంది అని ఈడీ ప్రకటించింది. సో ఈ నేపథ్యంలో ఎంకే స్టాలిన్ని అరెస్ట్ చేయబోతున్నారా అన్న విమర్శలు వస్తున్నాయి. అసలు ఏంటి మద్యం కుంభకోణం ఏంటి అనేది చూసినప్పుడు ఈడీ ఏం చెప్తుందంటే, తమిళనాడులో టస్మాక్ అంటారు. టస్మాక్ అంటే state marketing, Tamil Nadu state marketing corporation అనే సంస్థ ద్వారా మద్యం డిస్టలరీస్ నుంచి తీసుకొని ప్రొక్యూర్మెంట్ అంటారు, అంటే ప్రొక్యూర్ చేసి దీన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తుంది ఈ సంస్థ. దేనికి డిస్ట్రిబ్యూట్? రీటైల్ షాపులకి, బార్లకి చేస్తుంది. ఇది నెంబర్ వన్ ఆస్పెక్ట్. ఈ తస్మాక్ సంస్థ అక్రమాలకు పాల్పడుతుంది. కొన్ని డిస్టిలరీస్కి మాత్రమే ఫేవర్ చేస్తూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఎన్జే, కాల్సు, అకార్డు ఇలాంటి కొన్ని డిస్టిలరీస్కి ఫేవర్ చేసే విధంగా టస్మాక్ సంస్థ పనిచేస్తూ ఉంది. వాళ్ళ దగ్గర కిక్ బ్యాక్స్ తీసుకుని, అంటే డబ్బు తీసుకొని వాళ్ళకి ఫేవర్ చేస్తుంది. అట్లాగే బాటిల్ మేకింగ్ కంపెనీస్తో కూడా కుమ్మక్కైంది ఈ సంస్థ అనేది ఒక ఆరోపణ. రెండవ ఆరోపణ ఏంటంటే, టెండర్ ప్రక్రియ ఏదైతే ఉందో ఈ టెండర్స్ తమకి అనుకూలమైన వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ టెండర్స్ అండ్ డిస్టిలరీస్ సంబంధించిన టెండర్స్, లైసెన్సులు, ఈ రెండు కూడా తమకు అనుకూలమైన కంపెనీలకే ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకే ఒక ఫర్మ్కి transport tenders every year hundred crore worth ఉన్న ట్రాన్స్పోర్ట్ టెండర్స్ని ఆ కంపెనీకే ఇస్తూ ఉంది. అదొకటే ఫైనల్గా నిలబడుతుంది టెండర్లో. సో ఇదంతా కూడా క్లియర్గా ఇదొక వెయ్యి కోట్ల కుంభకోణం ఇప్పటి వరకు బయటపడింది. వెయ్యి కోట్ల కుంభకోణం ఇంకా కూడా దీంట్లో ఉండొచ్చు. ఇప్పటి వరకు వెయ్యి కోట్ల కుంభకోణం జరిగింది అని చెప్పి ఈడీ అనౌన్స్ చేసింది. దీన్ని బీజేపీ అందిపుచ్చుకొని ఇటు బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ అన్నామలై కానీ, అట్లాగే జాతీయ నాయకుడు అమిత్ మాల్వియా కానీ, ఆ తర్వాత బీజేపీ ఎమ్మెల్యే వనతి శ్రీనివాసన్ కానీ వీళ్ళు దీన్ని పెద్ద ఎత్తున ఇప్పుడు ఇష్యూ చేస్తున్నారు. నిన్న యాక్చువల్గా తమిళనాడు అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టారు.
అక్కడ తంగం తెనరసు వాళ్ళ ఫైనాన్స్ మినిస్టర్ ఆయన బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో ఉచిత బస్సుకు మహిళలుగా దానికి ఫండ్ కేటాయించారు, లైవ్లీహుడ్లకి ఉపాధి కల్పనకి ఫండ్స్ కేటాయించారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఫండ్స్ కేటాయించారు. ఇలాగా దానికి కొంత పాజిటివ్ వైబ్ వచ్చింది. దాన్ని దెబ్బతీయడానికి ఈ కుంభకోణాన్ని తీసుకొచ్చారని ఈ డిఎంకే లీడర్లు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా ఎక్సైజ్ మినిస్టర్ సెంధిల్ బాలాజీ ఏం చెప్తున్నాడంటే, మేము గత నాలుగేళ్ళుగా ఆన్లైన్లోనే టెండర్ను పిలుస్తున్నాం, పారదర్శకంగా ఉంది, ఎక్కడా కూడా వీళ్ళు చెప్తున్న కుంభకోణాలు కానీ ఇంకోటి కానీ జరగలేదు, చాలా క్లియర్గా ఉన్నాం, దమ్ముంటే మీరు విచారణ చేసుకోండి. ఇది కేవలం ఒక కేజ్రీవాల్ను, ఒక హేమంత్ సోరెన్ను, లేకపోతే ఇక్కడ కవితను అరెస్ట్ చేసి అరెస్ట్ చేస్తున్నట్టుగా ఇక్కడ స్టాలిన్ అరెస్ట్ చేసి స్టాలిన్ మీద ఒక అవినీతి ఆరోపణలు చేసి స్టాలిన్ని ఒక అవినీతిపరుడుగా ముద్ర వేసి అరెస్ట్ చేసి జైల్లో పెట్టి బీజేపీ లాభం పొందాలని ప్లాన్ చేస్తుంది. అది ఇది ఢిల్లీ అనుకుంటున్నారేమో, ఇది tamil nadu, ఇది తమిళనాడులో బీజేపీ పప్పులు ఉడకవు అని వీళ్ళకి చాలా స్ట్రాంగ్గా మాట్లాడుతున్నారు. బీజేపీ ఫ్రస్ట్రేషన్లో ఈ పని చేస్తుందని.
హ్మ్.
దీనికి ఇంకొక నేపథ్యం ఉంది. అదేంటంటే tamil nadu ప్రభుత్వం ముఖ్యంగా స్టాలిన్ చాలా స్ట్రాంగ్గా హిందీ భాషను వ్యతిరేకిస్తున్నాడు, ఇంపోజిషన్ ఆఫ్ హిందీ భాషని. మొన్న బడ్జెట్ సెషన్లో కూడా రూపీ అని హిందీ రూపీ are ఉంటుంది మనకి రూపాయికి, ఆ సింబల్ని తీసేసి తమిళ రూపీ పెట్టాడు.
హ్మ్.
ఆర్ తమిళ రూ అని ఉంటుంది, ఆ రూ పెట్టుకున్నారు వాళ్ళు తమిళ హిందీ తీసేసి. అట్లాగే హిందీ భాషని రుద్దడం మీద, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ మీద చాలా తీవ్రంగా బిజీ ఎండిఎంకే పోరాడుతుంది. ఇంకొక నేపథ్యం ఏంటంటే డీలిమిటేషన్. డీలిమిటేషన్ అంటే ఇప్పుడు మొత్తం ఎంపీ నియోజకవర్గాలు, లోక్సభ నియోజకవర్గాలన్నీ పునర్వ్యవస్థీకరణ చేయబోతున్నారు. అది జనాభా దామాషా ప్రకారం చేస్తే ఉత్తరప్రదేశ్, బీహార్ కలిపి సౌత్ ఇండియాలో ఉత్తరప్రదేశ్, బీహార్లో ఎన్ని ఎంపీలు ఉంటాయో సౌత్ ఇండియా మొత్తం కలిపి కూడా అన్ని ఎంపీలు ఉంటాయి. అంతే దాదాపు ఒక twenty percent twenty four percent ఎంపీలు తగ్గిపోతారు సౌత్లో.
హ్మ్.
మేమేమో జనాభా తగ్గించుకున్నాం, వాళ్ళేమో జనాభా పెంచుకున్నారు నార్త్ ఇండియాలో. సో వాళ్ళు పెంచుకునే దానికి వాళ్ళకి బహుమతి, తగ్గించుకునే దానికి మాకు శిక్ష అనేది వీళ్ళు మాట్లాడుతున్నారు. రెండోది, థర్టీ వన్ పర్సెంట్ జీడిపిలో సౌత్ నుంచి కాంట్రిబ్యూషన్ ఉంటే నైంటీ పర్సెంట్ పాపులేషనే ఉంది దేశంలో.
హ్మ్.
ఇప్పుడు నువ్వు పాపులేషన్ బట్టి నేను ఇస్తాను అంటే వాళ్ళు ఎక్కువ కొనుక్కున్నారు జనాలు. ఇక్కడ వన్ పాయింట్ ఎయిట్ కూడా లేదు రీప్రొడక్షన్, అదే రీపిల్మెంట్ రేట్ అంటారు.
హ్మ్.
అంటే ఒక ఒక ఫ్యామిలీకి వన్ పాయింట్ ఎయిట్ బిడ్డలు కూడా లేరు. అక్కడేమో దాదాపు రెండు రెండు టూ పాయింట్ ఫోర్ ఉంది ఉత్తరప్రదేశ్లో, బీహార్లో అయితే త్రీ ఉంది. అంటే వీళ్ళు వాళ్ళు ఎక్కువ కనుక్కునేసి వీళ్ళు కనుక్కోకుండా దాన్ని పాటిస్తే వీళ్ళ మీద ఇంపోజిషన్ చేస్తున్నారు, మా మీద చేస్తున్నారు. మేము ఎక్కువగా రూపాయి మాకు మేము దానికి పంపిస్తుంటే మాకు డెబ్బై అరవై పైసలు కూడా ఇవ్వట్లేదు. అదే ఉత్తరప్రదేశ్కో బీహార్కు రూపాయి పంపిస్తుంటే రెండు రూపాయలు మూడు రూపాయలు వాళ్ళకి వెళ్తా ఉంది. అంటే గవర్నమెంట్ ట్యాక్స్లు స్టేట్ల నుంచి ట్యాక్స్ ఎంత అంత. అందుకని కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఫైనాన్స్ని బట్టి ఏ ఏ రాష్ట్రం ఎంత కాంట్రిబ్యూట్ చేస్తుంది జీడిపికి అనే దాన్ని బట్టి మీరు డివైడ్ చేయండి, జనాభాను బట్టి ఎందుకు చేస్తారనేది వీళ్ళు మాట్లాడుతున్నారు.
ఓకే.
ఇక్కడ ఏమైందంటే తమిళనాడులో అన్ని పార్టీలు కూడా యునైట్ అయినాయి ఈ విషయంలో, డీలిమిటేషన్ విషయంలో. కానీ ఆంధ్రాలో మన కర్మ విషయానికి వచ్చేసరికి ముగ్గురు కూడా బీజేపీని వ్యతిరేకించే పరిస్థితిలో లేరు. ఇక్కడ మళ్ళీ కేటీఆర్ వ్యతిరేకిస్తున్నాడు, రేవంత్ రెడ్డి వ్యతిరేకిస్తున్నాడు, ఎందుకంటే కాంగ్రెస్ పాలసీ కూడా వ్యతిరేకిస్తుంది. సౌత్ ఇండియాలో ఇట్లా కర్ణాటకలో కూడా వ్యతిరేకిస్తున్నారు, కేరళ కూడా వ్యతిరేకిస్తున్నారు. ఈ డీలిమిటేషన్ అనేది పైగా ఇంకో డిమాండ్ ఏంటంటే నైన్టీన్ సెవెంటీ వన్ లెక్కల జనాభా లెక్కల ప్రకారం చేయండి అని అంటున్నారు. లేదు, ఇప్పుడు మేము నెక్స్ట్ జనాభా లెక్కలు చేస్తాం, కొత్త జనాభా లెక్కల ప్రకారమే మేము చేస్తామని బీజేపీ అంటుంది. దీనివల్ల ప్రాబ్లమ్స్ అన్నమాట. దీ అదే కాకుండా హిందీ ఇంపోజిషన్ హిందీ ఇంపోజిషన్ ఏంటంటే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లోనే హిందీ ఇంపోజ్ చేయాలనుకున్నప్పుడు తమిళనాడులో పెద్ద ఉద్యమాలు వచ్చాయి, అల్లర్లు జరిగాయి, దాదాపు డెబ్బై మంది చనిపోయారు. దాని తర్వాత అరవై ఏడు నుంచి కూడా తమిళనాడులో హిందీ ఇంపోజిషన్ని వ్యతిరేకించిన ద్రవిడ పార్టీలు వాళ్ళు two language policy, three language policy అంటే అర్థమేంటి? ఒక లోకల్ లాంగ్వేజ్, ఒక హిందీ, ఇంగ్లీష్ మూడు ఉండాలి పిల్లలకి అనేది త్రీ లాంగ్వేజ్ పాలసీ. అది అన్ని రాష్ట్రాల్లో ఉండాలి. సౌత్లో ఏమో హిందీ ఉండాలి, నార్త్లో ఏమో హిందీతో పాటు తమిళ్ కానీ తెలుగు కానీ ఎనీ సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ కానీ నేర్పించాలి. కానీ నార్త్లో ఆ పని చేయట్లే. నార్త్లో ఏ స్కూళ్ళల్లో కూడా సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ నేర్పించట్లేదు. ఊరికే నామకే వస్తే అక్కడక్కడ ఉండొచ్చేమో కానీ ఎవరు నేర్చుకోవట్లేదు. దాని బదులు వాళ్ళు సాంస్క్రిట్ నేర్పించుకుంటున్నారు. అంటే సాంస్క్రిట్, హిందీ, ఇంగ్లీష్ ఉంది అక్కడ. సౌత్కి వచ్చేసరికి మన మీద బలవంతంగా నాకు ఇప్పుడు ఉంది, నాకు హిందీ అవసరం లేదు. ఇప్పుడు ఎవరో చిత్తూరులో ఉంటాడు ఒక కుర్రాడు, లే వాడికి ఏమి హిందీ అవసరం ఉంది, అక్కడే పుట్టి అక్కడే పెరిగి అక్కడే చచ్చిపోతాడు, హిందీ ఎందుకు, మాకు ఉపయోగం ఉంటే నేర్చుకుంటాం లేకపోతే లేదు కదా అనేది తమిళనాడు పాలసీ. రెండోది ఈ టూ లాంగ్వేజ్ పాలసీ చేసి తమిళనాడు ఎడ్యుకేషన్లో నెంబర్ వన్లో ఇవాళ ఇండియాలోనే నెంబర్ వన్లో ఎడ్యుకేషన్లోకి వెళ్ళగలిగింది, హిందీ అవసరం లేకపోయినా. కాబట్టి హిందీ నేర్చుకోకపోయినా మేము వెళ్తాము. రెండోది ఏంటంటే వీళ్ళు జాతీయ సమైక్యత అనే విషయాన్ని తీసుకొస్తున్నారు. జాతీయ సమైక్యతకి హిందీ అవసరం, జాతీయ సమైక్యతకి తమిళ అవసరం లేదా, తెలుగు అవసరం లేదా? మీరెందుకు తెలుగు నేర్చుకోరు? మీరు ఇక్కడికి వస్తే మేము హిందీలో మాట్లాడాలి, మేము అక్కడికి వచ్చినా హిందీ మాట్లాడాలి. నేను బాంబేలో ఆరు నెలలు ఉంటే అక్కడ నేను హిందీలో మాట్లాడాల్సి వచ్చింది. వాడి కొడుకు ఒక్క ముక్క కూడా తెలుగు తెలుగు అనే పదం కూడా పలకడు వాడు, మద్రాసి అంటాడు మనల్ని.
సో మనకు కాలుతూ ఉంటుంది, ఏంద్రా నేను మద్రాసు కాదురా హైదరాబాద్ నుంచి వచ్చానంటే హైదరాబాద్ అని చెప్పడు, తెలుగును తెలుగు వ్యక్తి అని చెప్పడు, ఏ మద్రాసు తమిళ తెలుగు కూడా కన్ఫ్యూజన్ వాళ్ళకి, అది కూడా తెలుసుకోరు వాళ్ళు.
హ్మ్.
లేదంటే ఈ మధ్య సౌత్ డీప్ సౌత్ నుంచి వచ్చారు అని చెప్తారు.
హ్మ్.
మన రామ్ గోపాల్ వర్మ మణిరత్నం లాంటి వాళ్ళు అక్కడ పోయి సినిమాని ఎలా చేయాలో నేర్పించినారు ఒకప్పుడు, అయినా కూడా వాళ్ళు సౌత్ అంటారు, రామ్ గోపాల్ వర్మని సౌత్ అంటారు కానీ తెలుగు డైరెక్టర్ అనరు. ఈ మధ్య కొంత రాజమౌళి వల్ల కొద్దిగా తెలుగు అనేది వచ్చింది. ఈ మధ్య వాళ్ళ హిందీ సినిమాలు ఘోరంగా ఫ్లాప్ అవడం, సౌత్ వస్తున్నాయి. ఇప్పుడు కూడా సౌత్ ఫిల్మ్స్ అంటారు కానీ తెలుగు తమిళ ఫిల్మ్స్ అన కన్నడ ఫిల్మ్స్ అనరు.
హ్మ్.
సో ఇది వాళ్ళకు ఉండే ప్రాబ్లం. సో ఇక్కడికి వచ్చినా కూడా ఒక్క తెలుగు ముక్క ఎవడు నేర్చుకోడు, మన చుట్టూ మన దగ్గరే ఉంటారు, వాడితో మనం హిందీలో మాట్లాడాలి తప్ప అతను నేర్చుకోడు హిందీ వాడు. కన్నడ అంతే, ఎక్కడైనా అంతే, ఈ ప్రాబ్లం ఉంది. సో దీని